ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఏంటి, పచ్చి వేరుశనగ గుళ్ళు అనమాట. ఇవి చూడండి, చూస్తున్నారా ఎంత ఉన్నాయో. ఇవి మనం ఉడకబెట్టుకోవచ్చు, ఇసుకలో వేసి ఇవి మనం ఫ్రై చేసుకోవచ్చు అనమాట. పల్లీలు చాలా మంచిదండి. అయితే ఇవి నేను ఉడకబెట్టడానికి అయితే చేస్తున్నాను అనమాట. తీసుకుందాం, లాస్ట్ అయితే తీసుకున్నానండి. ఇవి ఎన్ని అవుతాయో మరి. నేను 100కి 4 డబ్బాలు అన్నారు, నేను 50 తీసుకున్నాను. నేను ఎప్పుడు ఇలా తీసుకోనండి, మా ఇంటికి ఇలా ఉడకబెట్టినవి అయితే తీసుకొస్తారన్నమాట. కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకుని ముందు ఒక గ్లాస్ వేసుకుంటున్నానండి. ఇందులో వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాం. చూడండి, ఇందులో ఉప్పు వేసుకుందామండి. కళ్ళుప్పు వేసుకుందాం. కళ్ళుప్పు అయితే వేస్తున్నాను. మూత పెట్టుకొని మనం విజిల్స్ రానివ్వాలి. 3-4 విజిల్స్ వచ్చేస్తే స్టవ్ ఆఫ్ చేసుకో. నేనైతే కుక్కర్కి మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసుకుని చెప్పాను కదా, స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. నేను గ్యాస్ పై కట్టేసాను. కింద గ్యాస్ పై కట్టేయడం వల్ల స్టవ్ అయితే వెలగలేదు. ఓహో సారీ, స్టవ్ ఆన్ చేసాం కదా. ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నామండి. ఒక 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ పల్లీలు అనేది ఇంకా ఉంచానండి, అది అయిపోయిన తర్వాత అవి తీసుకుందాం కదా అనేసి. ఇప్పుడు దసరా కదా, పిల్లలు ఇంటికాడే ఉంటారు, ఏదో ఒకటి మనం పెడుతూ ఉండాలి. మా వారు బయటికి వెళ్ళారంటే ఏదో ఫ్రూట్స్ తెస్తూనే ఉంటారు. పల్లీలు చాలా మంచిదండి. ఇప్పుడు జీడిపప్పు చాలామంది ఇళ్ళల్లో ఉండదు కదా, ఇవి జీడిపప్పు కన్నా చాలా మంచిదనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మనకి ఏమని చెప్తారు, పల్లీలు బెల్లం తీసుకోమని చెప్తారు. ఎందుకంటే అది ఐరన్ ఫుడ్ కాబట్టి పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిదనమాట. నేను ఇంటికి వస్తూ ఉంటాయండి ఉడకబెట్టేసి. ఉడకబెట్టాలంటే చాలా కష్టం అనమాట. ఉడికి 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 ఉడకవు. అందుకని నేను ఆమె దగ్గరే తీసుకుంటాను, ఇవి ఎక్కువ తీసుకోను అనమాట. సరే ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. ఇదిగోండి 3-4 విజిల్స్ వచ్చాక మనం ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆన్లోనే ఉంది కాబట్టి మనం ఈ పల్లీలు తింటా చిన్న బెల్లమ్మ కూడా తిన్నామనుకోండి, చాలా అంటే చాలా మంచిది. పిల్లలకి మంచిది, పెద్దవాడికి కూడా మంచిది. ఇంటికి చిన్న వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఎవరైనా పల్లీలు తినకపోతే తింటారని. ఎందుకో నేనే తిననండి బాబు, అవాయిడ్ చేస్తాను. దీని అవి ఉడికిపోయిన తర్వాత ఈ స్టెయినర్లో చూడండి ఫ్రెండ్స్, అవి ఉడికిపోయిన తర్వాత ఈ స్టెయినర్లో వేసేసుకుంటే నీళ్ళు దిగిపోతాయి కదా, మన నీళ్ళు అనేది ఉండకూడదు అనమాట అండి. మీకు తొందరగా వీడియో అయితే కంప్లీట్ చేశాను మీకు చెప్తున్నాను. ఈ ఉడికి అందులో వేసేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.